రామోజీ గ్రూప్ సంస్థల చైర్మన్ దివంగత రామోజీరావు సంస్మరణ సభకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక ఏర్పాట్లు చేసింది. రామోజీరావు సంస్మరణ సభకు ముఖ్య అతిథిగా AP ముఖ్యమంత్రి చంద్రబాబు హాజరు కానున్నారు. మొత్తం 21 మంది అతిథులు వేదికపై ఆసీనులు కానున్నారు. ప్రముఖులు వస్తున్న నేపథ్యంలో పోలీసులు భారీ భద్రతను ఏర్పాటు చేశారు.
పెనమలూరు మండలం తాడిగడప ఎనికేపాడు 100 అడుగుల రోడ్డులోని అనుమోలు గార్డెన్స్ లో అక్షరయోధుడు రామోజీరావు సంస్మరణ సభ కోసం ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. కార్యక్రమం ఏర్పాట్లను మంత్రులు పార్థసారథి, కొల్లు రవీంద్ర, సత్యకుమార్, రామానాయుడు, నాదెండ్ల మనోహర్, పెనమలూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈనాడు పత్రికతో పాటు ETV ఛానళ్లతో రామోజీరావు మీడియాలో కొత్త ఒరవడి సృష్టించారు. మధ్యతరగతి ప్రజలకు మార్గదర్శితో ఆర్థిక భరోసా కల్పించారు. ఉషాకిరణ్ మూవీస్ ద్వారా సమాజాన్ని మేల్కొల్పే చిత్రాలు అందించారు. ప్రపంచంలోనే అరుదైన రామోజీ ఫిల్మ్ సిటీ ద్వారా గిన్నిస్ రికార్డును సొంతం చేసుకున్నారు. ప్రకృతి విపత్తుల్లోనూ ప్రజలకు వెన్నంటే నిలిచారు. రామోజీరావు అందించిన విశిష్ట సేవలకు గుర్తింపుగా రాష్ట్ర ప్రభుత్వం సంస్మరణ సభను నిర్వహిస్తోందని మంత్రులు తెలిపారు.
తెలుగు జాతికి అత్యంత గర్వమైన కారణమైనటువంటి రామోజీరావు గారి సంస్కరణ సభ ఏదైతే ప్రభుత్వ పరంగా నిర్వహిస్తున్నామో దీనికి అనేక మంది దేశ విదేశాల నుంచి కూడా ఎంతోమంది ప్రముఖులు ఈ యొక్క సంస్కరణ సభకు విచ్చేస్తూ ఉన్నారు. దానికి తగినటువంటి విధంగా ఏర్పాట్లు చేయడానికి ఏదైతే ఎక్కడ కూడా ఇబ్బందులు తలపకుండా చూడమని చెప్పడం, అదేవిధంగా ఎవరైతే పెద్ద ఎత్తున, ఎందుకంటే రామోజీరావు గారు ఒక రైతు బిడ్డగా అన్నదాత ద్వారా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా రైతులు కూడా ఎంతో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొవాలని, అటువంటి రైతులు కానీ ఎవరైతే ఇచ్చేస్తున్నారో వాళ్ళకు కూడా ఎటువంటి పొరపాట్లు కానీ, మంచినీళ్లు కానీ ఇతర సదుపాయాలు ఏర్పాటు చేయడంలో కానీ, అదేవిధంగా బందోబస్తు కూడా ఎక్కడికక్కడ ఏ విధమైనటువంటి ట్రాఫిక్ కానీ ఇటువంటి ఇబ్బందులు తలకుండా, అదేవిధంగా ఏదైతే స్టేజ్ కానీ అదేవిధంగా ఆ యొక్క మీటింగ్ డయాస్ కానీ అంతా కూడా ఏదైతే పర్ఫెక్ట్గా ఆ యొక్క ప్రోగ్రామ్ కూడా ఏర్పాటు చేయడం, ఇట్లా ఏదైతే డిఫరెంట్ డిఫరెంట్ కమిటీస్గా ఏర్పాటు చేసుకుని ఇది మా ఎన్డీఏ తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం తరపున నిర్వహించేటువంటి సభ కాబట్టి దీనికి అదే రకమైనటువంటి ఏర్పాట్లు అందరం కూడా కలిసి చేస్తూ ఉన్నాం. రామోజీరావు గారు చిరస్థాయిగా మనందరి హృదయాల్లో ఉండేటువంటి విధంగా ఈ సభను నిర్వహించబోతున్నాం.
రామోజీరావు సంస్మరణ సభకు ముఖ్య అతిథిగా సీఎం చంద్రబాబు హాజరు కానున్నారు. వివిధ ప్రాంతాల నుంచి ప్రముఖులు కూడా వస్తుండటంతో మంత్రుల కమిటీ పర్యవేక్షణలో ప్రధాన వేదిక, 3 తాత్కాలిక భారీ గుడారాలను ఏర్పాటు చేశారు. దాదాపు 10,000 మంది వరకు కూర్చునేందుకు, వర్షం వచ్చినా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేశారు. మొత్తం 21 మంది అతిథులు వేదికపై ఆసీనులు కానున్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, ది హిందూ మాజీ ఎడిటర్ ఎన్ రామ్, రాజస్థాన్ పత్రిక ఎడిటర్ గులాబ్ కొఠారి, ఈనాడు ఎండీ కిరణ్, ఆంధ్రజ్యోతి ఎండీ రాధాకృష్ణ, ప్రముఖ సినీ నటులు హాజరు కానున్నారు. కానూరు రోడ్లో అడుగడుగునా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. దాదాపు 1000 మంది పోలీసులను నియమించారు. ట్రాఫిక్ నియంత్రణ, పార్కింగ్ ఏర్పాట్లలో ఎక్కడా అసౌకర్యం కలగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు.
రామోజీరావు గారు అంటే ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు.
ఒక మహాశక్తి. మరి పత్రికా రంగం ద్వారా అనేక మందిని చైతన్యపరిచారు. మరి మేము కూడా విద్యార్థి దశ నుంచి కూడా ప్రతిరోజు ఈనాడు పేపర్ని ప్రతిరోజు చదివితే కానీ అది ఫాలో అప్ చేసుకునే పరిస్థితి ఉండదు. అలాగే మరి రామోజీ ఫిలిం సిటీ ఇవాళ భారతదేశానికి ఒక ఆణిముత్యం లాంటిది. మణిహారాన్ని ఆయన నిర్మాణం చేశారు. ఇలా అనేక కార్యక్రమాలు చేసి అటువంటి మహనీయుడికి భవిష్యత్ తరాలకి మనం ఆయనకు స్ఫూర్తి కావాలి. అందుకనే ఇలాంటి సంస్మరణ జరగాలని గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన ఈ జిల్లాలో పుట్టారు కాబట్టి ఇక్కడే పెడదామని చెప్పి నిర్ణయించడం ఇది చాలా శుభసూచకం.
రామోజీరావు సంస్మరణ సభ కోసం స్వగ్రామం కృష్ణా జిల్లా పెదపారుపూడి ప్రజలు ప్రత్యేక ఆహ్వానితులుగా రానున్నారు. వీరి కోసం పెదపారుపూడి గ్రామానికి 3 బస్సులు, మండలానికి మరో 3 బస్సులను ప్రభుత్వం ఏర్పాటు చేసింది.